భారత్ మాతా కీ జై! BJP జిందాబాద్! దళిత వ్యతిరేక కేటాయించాలి. దళితులకు మూడు ఎకరాల భూమిని వెంటనే కేటాయించాలి. దళితులకు మూడు ఎకరాల భూమిని వెంటనే కేటాయించాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయన.
చేస్తున్న కేసీఆర్ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇచ్చి దళితుడు మీరు అణిచివేయద్దు సార్. మిమ్మల్ని దండం పెట్టి అడుగుతున్నాం దళితుల పక్షాన.
ఒక పని చేయండి, మీ వాళ్ళు ఎవరు ఇక్కడ వెయిట్ చేయండి, ఒక ముగ్గురు రండి, నేను గౌరవ ఎంఆర్ఓ గారిని కల్పిస్తా. మీరు
నిరసన ఎంఆర్ఓ కార్యాలయం ముందర
నిరసన చేయట్లేదు.
నిరసన ఎంఆర్ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాడు.
మేము మా బాధను అక్కడ
దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నారు, మాకు మూడు ఎకరాల భూమి ఇయ్యరు. మేము పోతాం లోపల. మూడు ఎకరాల భూమి ఇయ్యలేదు, ఉన్న భూమిని గుంజుకుంటుంది. ఇక్కడ పోలీసులు మా నిరసన మాకు నిరసన చేసుకునే హక్కు లేదు. తెలంగాణలో ఆత్మగౌరవం.
ఇదే మీ రాజ్యం నాయన. దళిత వ్యతిరేక ప్రభుత్వం వెంటనే.
అక్కడ మేము అల్లరి చేయం సార్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. దళితులకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం వెంటనే, దళితులకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం వెంటనే వద్దురా నాయన.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
దళితులను దగా చేస్తున్న కేసీఆర్ వెంటనే, ఆత్మగౌరవంతో బతకని కేసీఆర్ వెంటనే, దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్న కేసీఆర్ వెంటనే, దళితుల ఆత్మగౌరవాన్ని, దళితులకు అనాదిగా దళితులకు అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా అనుకుంటున్నారు దళితులు. మనం ఏమంటలేము, ప్రభుత్వాన్ని ఏడేళ్ళుగా భరించినాం. దళితుల ఆత్మగౌరవం ఏందో ప్రభుత్వానికి తెలియాలి. దళితులు కన్నెర చేస్తే ఎట్లా ఉంటుందో ప్రభుత్వానికి తెలియాలి. దళితులను దగా చేస్తున్న కేసీఆర్ వెంటనే, దళితులను దగా చేస్తున్న కేసీఆర్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. దళితులను దగా చేస్తున్న కేసీఆర్ వెంటనే గద్దె దిగాలి. దళితులను దగా చేస్తున్న కేసీఆర్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వద్దురా
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. దళితులకు ఇస్తారన్న మూడు ఎకరాల భూమిని వెంటనే, దళితులకు ఇస్తారన్న మూడు ఎకరాల భూమిని వెంటనే, దళితులకు ఇస్తారన్న మూడు ఎకరాల భూమిని వెంటనే.
దళితులకు అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, దళితులకు అన్యాయం చేస్తున్న కేసీఆర్ ప్రభుత్వం వెంటనే. వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చేతగాని ప్రభుత్వం వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే. దళితులకు మూడు ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, దళితులకు మూడు ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దళితులకు అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, దళితులకు చేతగాని ప్రభుత్వం వెంటనే, చేతగాని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. వద్దురా నాయన. K C R K C R, we want justice, we want justice, we want justice, we want.
దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్న కేసీఆర్ గద్దె దిగాలి, గద్దె దిగాలి. దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్న కేసీఆర్, కేసీఆర్, దళితులను దగా చేస్తున్న కేసీఆర్, దళితులను దగా చేస్తున్న కేసీఆర్ బతికే హక్కు లేదా? ఎందుకు మా దళితుల్ని రాష్ట్ర ప్రభుత్వం అణిచివేస్తా ఉన్నది? దళితులను దళితులను దగా చేస్తున్న కేసీఆర్ ఏడేళ్ల నుంచి మా దళితులను పోలీసులను పెట్టి అణిచివేస్తా ఉన్నారు.
వద్దురా నాయన. దళితులకు మూడు ఎకరాల భూమిని వెంటనే, దళితులకు మూడు ఎకరాల భూమిని వెంటనే, దళితులకు మూడు ఎకరాల భూమిని వెంటనే.
ఏడేళ్ళు ఏడేళ్ళ నుంచి ఏడేళ్ల నుంచి దెబ్బతీస్తున్నారు అన్నా. మా దళిత సమాజం కన్నడ చేసింది ఇలా. ఏడేళ్ళుగా మమ్మల్ని ఏడేళ్ళుగా మమ్మల్ని మా ఆత్మగౌరవాన్ని కించపరుస్తారా? ఏడేళ్ళుగా దళితులు అంటే మీకు పట్టింపు లేదా? రెండు లక్షల మంది అప్లికేషన్ చేసుకుంటే మీరు ఆరు వేల మందికా మీరు ఇచ్చేది భూములు? భూములు కొనుగోలు చేసి మాకు ఇస్తా అని చెప్పి మా ఉండే భూములు లాక్కుంటారా? మా గుండెలు వలిగిపోతా ఉన్నాయి, మా దళితుల గుండెలు వలిగిపోతా ఉన్నాయి. మా రక్తంలో ఉద్యమం ఉంది, మా రక్తంలో తిరుగుబాటు ఉంది. ఇలా కేసీఆర్ మీద మేము తిరుగుబాటు చేస్తాం సార్, మీకు దండం పెట్టి అడుగుతున్నాం, మా దళితులకు మీరు మద్దతు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో దళితులకు మూడెకరాల భూమి ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రచారం చేసి రాష్ట్ర ప్రభుత్వం దళితులకు మూడెకరాల భూమి ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈనాటికి రెండు లక్షల మంది దళితులు కేసీఆర్ మాట నమ్మి ఆనాటి నుంచి ఈనాటి వరకు అప్లికేషన్లు చేస్తే రెండు లక్షల మందిలో రెండు లక్షల మందిలో ఆరు వేల మందికి ఆరు వేల మందికి భూములు ఇచ్చిండు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళితులను ఏడేండ్లుగా భూములు ఇస్తా భూములు ఇస్తా భూములు ఇస్తా అని మోసం చేస్తూ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నాడు. దళితులు కన్నెర చేస్తే, దళిత సమాజం కన్నెర చేస్తే ఏ విధంగా ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయబోతా ఉన్నాం. యుద్ధం ఇక్కడి మొదలు చేస్తా ఉన్నాం. రాష్ట్ర అధ్యక్షులు కొప్పు భాష గారు యుద్ధం ప్రకటించాం. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు భూములు ఇస్తావని ఆశతో ఎంతో మంది ఎదురు చూస్తా ఉన్నారు. ఎదురు చూడడమే కాకుండా నీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల చుట్టూ, అధికారుల చుట్టూ, ఎంపీల చుట్టూ తిరిగి తిరిగి వారి యొక్క చిత్రహింసలు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నా దళిత సోదరులు ఎంతో మంది ఉన్నారు. నా దళితుల ఆత్మహత్యలకు ఎందుకు కారణమవుతున్నామని చెప్పేసి జగిత్యాల వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇస్తానన్న మూడు ఎకరాలు ఇవ్వడమే కాకు ఇవ్వకపోవడమే కాకుండా దళితులకు తాతల కాలం నుంచి, తండ్రుల కాలం నుంచి అడవులను, పనికిరాని భూములను శుద్ధి చేసుకొని వ్యవసాయం చేస్తా ఉంటే ఆ భూములను ఎట్లా లాక్కుంటావు కేసీఆర్? ఖబర్దార్! మా దగ్గర నుంచి, మా రైతుల దగ్గర నుంచి అనేక రకాల కారణాలు చూపిస్తూ మేము సాగు చేసుకుంటున్నటువంటి భూములను నువ్వే విధంగా లాక్కుంటున్నావా అదే విధంగా మర్యాద పూర్వకంగా మా దళిత బిడ్డల కనుక నువ్వు అందియకపోయినట్లు పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
జిత్తుల మారి నక్కలాగా మాటల గారడితోటి కేసీఆర్ గారు ఇది రెండోసారి దళితులను మోసం చేసిండు. ఆ మోసం ఏంటంటే దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు. ఆ దళితులకు మూడు ఎకరాల భూమి తొలి ముఖ్యమంత్రి దళితునే చేస్తున్నాడు, లేకుంటే తల నరుక్కుంటున్నాడు. ఇదివరకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, దళితుల్ని ముఖ్యమంత్రి చేయలేదు, ఆయన తల నరుక్కోలేదు. పోని తల నరుక్కోకున్నా పర్వాలేదు, మాకు మూడు ఎకరాల భూమి ఇవ్వకున్నా పర్వాలేదని మేము నోరు మోసుకొని కూర్చుంటే ఇప్పటిదాకా సోదరుడు చెప్పినట్టు మేము తాతల కాలం నుండి భూములను శుద్ధి చేసుకొని వాటిని పొడుము చేసుకుంటూ మేము పంటలు పండించుకుంటూ ఉంటే మా దళితుల దగ్గర నుండి అభివృద్ధి పేరుతోటి ఆ అడవులలో ఏం అభివృద్ధి చేస్తాడో మాకు తెలియదు, కానీ అభివృద్ధి పేరుతోటి మా దళితుల దగ్గర ఉన్నటువంటి భూములను గుంజుకుంటుండు. ఇంత అన్యాయం చేస్తున్నటువంటి కేసీఆర్ నిన్ను గద్ద దిగదాకా దళితులు ఊరుకోరని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ నిన్ను గద్ద దించుడా దళితుల ముఖ్య ఉద్దేశం. మమ్మల్ని మోసం చేస్తున్నావు, ఇక ఇక నీ మోసం సాగదు. ఇక నువ్వు పోయి ఏడవంటాలో గానేవంటావు, ఇంత బిడ్డ ఇక ఉండు నువ్వు. అయితే తల నరుక్కుంటావా, మూడు ఎకరాల భూమి ఇస్తావా, దళితులు ముఖ్యమంత్రి చేస్తావా, ఇక నువ్వే నిర్ణయించుకో. జై హింద్, జై భారత్.